నమస్తే సతీష్ గారు.
నమస్తే అండి.
బాగున్నారా?
ఆ! బాగున్నా.
మీ జీవిత ప్రయాణంలో రకరకాల మలుపులున్నాయి.
అవును.
అవి మరి ప్రజలకు తెలిస్తే కొంత ఉపయోగం అనిపిస్తుంది నాకు.
హ్మ్.
మీరు అసలు క్రైస్తవం ఎలా పరిచయమైంది మీకు?
నాకు నాకు మీ ఫస్టు మొబైల్ షాప్ ఉండే అండి, రిపేర్ సెంటరు.
హ్మ్.
అందులో అబ్బాయి క్రైస్తవుడు ఉండే.
హుహు.
అయితే అందులోనే మా పెద్ద అబ్బాయి కొంచెం హెల్త్ బాగాలేకపోతే అతను చర్చికి వెళ్తే ప్రార్థన చేసుకుంటే తగ్గిపోతది. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. మీకు ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయని చెప్పడంతో నేను వెళ్ళడం జరిగింది ఒకసారి.
హ్మ్.
అలాగే ఇక వాళ్ళేమన్నారంటే ఒకటేసారి కాకుండా ఎప్పటికి వచ్చి ఇటే క్రైస్తవునిగా మారితే ఇంకా మీకు బాగుంటది. మా ప్రాబ్లమ్స్ ఏమి ఉండయి. మీరు జీవితం కూడా మారిపోతుందని చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటారు స్పీచ్ విని నేను క్రైస్తవంలోకి వెళ్ళడం జరిగింది.
అంటే ఏ ఊళ్ళో జరిగిందిది?
మంచిర్యాలలోనే జరిగింది.
హ్మ్.
మంచిర్యాలలోనే జరిగింది. ఒక మొదటగా అంటే కాజీపేటలో వెళ్ళిన చర్చి, అక్కడికి వెళ్ళిన.
హ్మ్.
కాజీపేట నుంచి తర్వాత మంచిర్యాలకి ఒక పాస్టర్ వచ్చేది. ఇంటికి వచ్చేది.
హ్మ్.
చేసుకున్నాం అట్లా. అట్లా అట్లా నేను క్రైస్తవంలోకి వెళ్ళడం జరిగింది పూర్తిగా.
అంటే ఇప్పుడు మనకేదైనా సమస్య వస్తే హిందువులు ఇట్లా తిరుపతికి మొక్కుకోవడము అట్లాంటివి చేస్తారు గదా!
హ్మ్. అవును.
మీరెందుకు అటువంటి ఆలోచన రాలేదు మరి?
అయితే చెప్పేవారు లేరొకటి మనకు.
హ్మ్.
ప్లస్సు చెప్పేవారు లేకనే మెయిన్ మన హిందుత్వం అనేది అందులోకెళ్తే వాళ్ళు నయమైతదని చెప్తున్నారు కానీ మనకి చెప్పేవారు లేరు మనకు.
అంటే ఇప్పుడు మీ షాపులో పనిచేసిన వ్యక్తి ఒక్కసారి చెప్పాడా? అదే పనిగా చెప్పడం వల్ల తలకెక్కిందా ఎలాగా?
అంటే నేను ఇవి తిరిగి తిరిగి ఉన్న అబ్బాయికి హాస్పిటల్ తిరిగినా, బయటికి తిరిగినా, ప్లస్ ఆయన చెప్తే సరే అది కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి వెళ్ళినా నేను అక్కడికి.
ఆ! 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 అంతే.
వెళ్తే మనకు ఆరోగ్య దృష్ట్యా వెళ్ళిన.
ఆరోగ్య దృష్ట్యా అంతే.
కాకపోతే అక్కడ కూడా అంతే, నాకు పెద్దగా తేడా అనిపియలేదు. కొన్ని రోజులు మంచిగా అనిపించింది, తేడా అనిపియలేదు. అందుకే మనం మళ్ళీ తిరిగి హిందుత్వంలో రావడం జరిగింది.
ఆ! అంటే మీరు ఆడ చర్చికెళ్ళినప్పుడు పాస్టర్ ప్రార్థన అంటే ఏం జేస్తారు వాళ్ళు?
ప్రార్థన అంటే ఆయన పరలోక తండ్రి అని చెప్పి యేసునామమున పరలోక తండ్రి అని ప్రార్థన చేస్తారు.
నెత్తి మీద చేయి పెడతాడా ఏమైనా?
నెత్తి మీద చేయి పెడతారు. నాకు ఆయిల్ కూడా వేయడం జరుగుతది. కొబ్బరి నూనెతో స్వస్థత కోసం అని చెప్పి కొబ్బరి నూనెలు వేస్తారు.
హ్మ్.
కొన్ని ప్లేస్‌లో అయితే కర్చీపులు కూడా అమ్మి, ఆ కర్చీపు కూడా జేబులో పెట్టుకుంటే కూడా స్వస్థత జరుగుతుందని చెప్తున్నారు.
అంటే డబ్బులేమైనా తీసుకుంటారా?
డబ్బులు తీసుకుంటారు. అన్నీ కూడా అమ్మడమే, అది ఫ్రీగా ఏం.
ఆహా! ఈ ప్రార్థన గూడా ఫ్రీ గాదా?
ప్రార్థన ఫ్రీగానే చేస్తారు కానీ మళ్ళీ వాళ్ళు దశమ భాగం అని లేదంటే డొనేషన్‌లు అడుగుతారు తప్పకుండా.
అంటే ఇప్పుడు కర్చీఫ్‌కు గూడా డబ్బులు తీసుకున్నారా?
ఆ! కర్చీఫ్ డబ్బులు తీసుకుంటారు.
ఎంత 10 రూ.
ప్రతి రూ.
5?
10, రూ. 15 ఉంటది.
ఆయిల్‌కు?
ఆయిలు డబ్బా రూ. 50, రూ. 30 అట్లా ఉంటాయండి.
ఆహా!
దాన్ని బట్టి వాళ్ళు స్వస్థత చేస్తా అంటారు కానీ అదేమో తాత్కాలికమే అనిపించింది నాకైతే అది. మనం అది అక్కడ సౌండ్ సిస్టమ్స్ ఉంటాయి.
ఆ!
బాగా ఏదో హిప్నాటిజం లెక్క నాకు అనిపించింది అదైతే అక్కడ అందుగా.
ఆహా! అంటే ఒక ఎన్ని నెలలు వెళ్లారు మీరు?
బాగా పెద్ద మేము దగ్గర దగ్గర 8 నెలలకి వెళ్ళాను. 8 నెలలు, 9 నెలలు వెళ్ళిన.
8 నెలలు.
ఆ! 8 నెలలు, 9 నెలలు వెళ్ళిన. ఇక మళ్ళీ కాశీపేట ఇక్కడ కూడా ఉంటది.
ఏ ఏ ఊళ్ళో అది?
కాశీపేటలో కల్వరి చర్చ్ అంతా అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఆ!
కొన్ని రోజులు ఇక్కడే ఇంటి దగ్గర మంచిర్యాల వెళ్ళడం. తర్వాత అటు వెళ్ళిన. మా ఇంట్లో అమ్మ, నాన్న నన్ను తిరిగి మీరు అది కరెక్ట్ కాదు మనకు, మన హిందుత్వం హిందువులలోనే ఉండాలి. హిందువులలోనే చావాలి అని చెప్పి నన్ను చెప్పడంతో వారు కూడా నన్ను బాగా ఫోర్స్ చేయడం జరిగింది. తిరిగి హిందుత్వంలోకి రావాలి నువ్వు. అంటే అప్పుడు నేను మళ్ళీ హిందుత్వంలో రావడం జరిగింది.
ఇప్పుడు మీ షాప్‌లో పనిచేసిన వ్యక్తి మరి అతను చెప్పాడు ఇలాగా అని చెప్పారు గదా!
హ్మ్. హ్మ్.
మరి మన హిందువులు ఆ రకంగా అంటే ఆ షాపులో పనిచేస్తున్నప్పటికీ గూడా తన అజెండా, క్రైస్తవ అజెండాను అతను ప్రేమగా, తీయగా చెప్పి మీకు గూడా ఎక్కించాడు.
అవును. అవును.
ఇటువంటి పనులు మన వాళ్ళు ఎక్కడా చేస్తున్నట్టుగా అనిపించదు.
అవునండి.
వేరే మతం వాళ్ళకసలు చెప్పరు. వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళకి చెప్పకూడదు అని ముందు మన వాళ్ళే అంటూ ఉంటారు.
అవును.
కదా! మీరు గమనించి ఉంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు చర్చిలో వాళ్ళ వ్యవహారం ఎలా ఉంది? డిసిప్లైన్ గాని అని?
చర్చిలో డిసిప్లిన్ బాగానే ఉంటది. వాళ్ళు రిసీవింగ్ కూడా చాలా బాగానే ఉంటది.
ఆహా!
ఎందుకంటే వాళ్ళ మతాన్ని వాళ్ళు వ్యాప్తి చెందించుకోవడానికి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. వాళ్ళైతే ఎక్కడ కూడా వాళ్ళు వాళ్ళ మతాన్ని కించపరచుకోవడం గానీ, వాళ్ళు తక్కువ చేసుకోవడం గానీ, వాళ్ళు చెప్పకపోవడం గానీ లేదు. అన్నీ మంచిగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ చర్చ్ గురించి గానీ, బైబిల్ వాళ్ళ విషయంలో పర్ఫెక్ట్‌గా వాళ్ళు పనిచేస్తున్నారు.
వాళ్ళ విషయంలో పర్ఫెక్ట్. ఇప్పుడు మీరు అంతకుముందు గుడికి వెళ్ళేవారు గదా!
అవును.
అంటే హనుమాన్ గుడికో, రామ వెళ్ళేవారు.
అన్ని గుళ్ళకెళ్ళేవాడిని. మాలలు కూడా వేసుకున్నా నేను.
అయితే గుడి వ్యవస్థను మీరు చూశారు.
అవునండి.
ఈ చర్చి వ్యవస్థను కూడా 8 నెలలు పరీక్షించారు.
అవును.
ఈ రెండిటి మధ్య భేదమేంటి?
గుడి వ్యవస్థలో ప్రచారం లేదు మనకు. మెయిన్ హిందుత్వం గురించి ప్రచారం లేకపోవడం జరిగింది.
ఆ!
గుడికి వెళ్ళడమా, మనం దర్శనం చేసుకున్నామా, ప్రసాదం తీసుకున్నామా, వచ్చినామా అదొక్కటే మనకు జరుగుతున్నది. అంతేగాని అక్కడ మనకు ధర్మ బోధన గాని, ఇట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కోవాలి గాని, ఎవరు చెప్పడం మనకు లేదదక్కడ.
మార్గదర్శనం లేదు.
మార్గదర్శనం లేకపోవడం.
అంటే పూజారి గూడా తన డ్యూటీలాగా చేసుకుంటాడు తప్ప వచ్చిన వ్యక్తులకు ఏ రకమైన గైడెన్స్ ఇవ్వడు.
అంతే. అంతే. అవును. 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 యాహ్! ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఈ పూజ చేసుకోవాలి, ఆ పూజ చేసుకోవాలి, 20,000, 30,000 ఖర్చయితదని చెప్పడం.
ఆహా!
10,000 ఖర్చయితదని చెప్పి. నాకు కూడా చెప్పి మా అబ్బాయికి అది పితృ నివారణ దోషం ఏదో 30, 35,000 ఖర్చయితదని చెప్పిండు నాకు.
ఆ!
ఇగ మనం అంత పెట్టుకోలేము 35,000 అని చెప్పి సప్పుడేకనే ఉన్నా నేను కూడా చేసుకోలేదు ఇగ.
హ్మ్.
హ్మ్.
అహా! చెప్పినప్పటికీ అది అథారిటీగా ఉంటుందా? అంటే అధికారికంగా ఉండదు.
అది మనకు అది ఉండదు.
అదేదో సలహా ఇచ్చినట్టు ఉంటుంది.
ఉండదు. ఆ! సలహా ఇచ్చినట్టు ఉంటది. అది అయితదో కాదో కూడా తెలవదుగా మనకి. అందుకని చెప్పి <chuckles> మనం దాన్ని ముందే అడుగేయలేదు.
ఆ!
కాపోతే ఇప్పుడు నేను 2 సంవత్సరాల నుంచి ఆర్య సమాజంలోకి.
ఆ! అయితే ఇప్పుడు మీ అబ్బాయికి వచ్చిన ప్రాబ్లమ్ మరి ఏ రకంగా నివారణమైంది?
ఇప్పుడు మా అబ్బాయి పెద్ద అబ్బాయికి వచ్చింది కదా!
పెద్దబ్బాయికి వచ్చిందన్నారు గదా!
మళ్ళీ నేను మళ్ళీ తిరిగి హిందుత్వంలోకి రావడం జరిగింది. అబ్బాయి కొంచెం ఆరోగ్యం ఆహార నియమాలు పాటించుకుంటూ కొంచెం చిన్న చిన్న యోగా అవి చేసుకుంటూ సెట్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు చిన్న అబ్బాయి గురించి కూడా చెప్పాలనుకుంటే నేను 2020 2018 నుంచి కూడా చిన్న అబ్బాయికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ బాగా రావడం జరిగింది. ఈసారి గట్టిగా నేను ఎటు చర్చికి గాని ఎటు ఎళ్ళకుండా ఏంది సత్యం అంటే ఏంది అసలు ఏంది ఏమో మిస్ అయితానా నేను అని చెప్పి అనుకోవడం జరిగింది.
హ్మ్.
సో, నాకు మెల్లగా ఒకరుండి యోగాను, యజ్ఞం అనేది ఆర్య సమాజంలో ఉంటది.
హ్మ్.
అక్కడికి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. నాకు మొదటగా యోగా పరిచయం అయింది. తర్వాత యజ్ఞం పరిచయం చేసుకున్నాను నేను. మా అబ్బాయికి కిడ్నీ ప్రాబ్లమ్ ఉండే కొంచెం అది ప్రతి నెల హాస్పిటల్‌కెళ్ళి బ్లడ్ ఎక్కియడం గానీ, ప్రతి ట్రీట్మెంట్ డయాలిసిస్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే చేసుకోవడం జరిగేది.
డయాలిసిస్.
ఈ యజ్ఞం ఎప్పుడైతే స్టార్ట్ చేయడం జరిగిందో హోమము, యజ్ఞము ఈ 2 మనకు మంచి పని చేయడం జరిగింది.
ప్రతి నెల నెల వెళ్ళేవాడిని. 3 నెలలకి రావడం చెప్పడం జరిగింది డాక్టర్ గారు.
హ్మ్.
యజ్ఞం స్టార్ట్ చేసినాక మనకు అది ఫలితం ఇయ్యతోని ఇప్పుడు నార్మల్స్ కొన్ని మీకు రిపోర్ట్స్ నార్మల్గానే ఉన్నాయి, మీరు 3 నెలలకు రండి అని చెప్పడం జరిగింది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకా పర్లేదు, మళ్ళీ ఒకసారి 6 నెలలకు రండి, ఇప్పుడు అవసరం లేదని చెప్పాను. అట్లా అట్లా ఇప్పుడు ట్రీట్మెంట్ బాగా తగ్గిపోయింది. చిన్న పెద్ద కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఇంటి దగ్గరే మనకు నయమైపోతున్నాయి అవన్నీ.
హ్మ్. అయితే మనము యజ్ఞం వల్ల, యోగా వల్ల అనేక మందికి లాభాలు జరుగుతున్నాయి.
యజ్ఞం అవును. అవును.
చాలామంది చెప్తున్నారు గూడా. అయినప్పటికీ గూడా హిందూ సమాజము ఆ విషయాలను పట్టించుకున్నట్టు గాని, అందరికి అందజేస్తున్నట్టు గాని కనిపించడం లేదు.
అవును. అవును.
ఇది ఆ ప్రచార లోపం.
యజ్ఞ ప్రచార లోపం ఉన్నది. మన హిందుత్వ ప్రచార లోపం కూడా ఉన్నది. మనం ఎప్పుడు కూడా వేరే ఇతర మతాల వైపు చూస్తున్నాం కానీ మన మతంలోనే ఇట్లా ఇన్ని ఉన్నాయని చెప్పి ఎవరి వేదం మెయిన్ మనకు ఏంటంటే ఇప్పుడు సమాజంలో వేదం తెలియదండి గురుజీ.
హ్మ్.
భగవద్గీత కొంచెం తెలుసు, వేదం అనేది చాలా మందికి తెలియదు. 90% మంది ప్రజలకు వేదం గురించి తెలియదు. వేదం ఎప్పుడైతే పట్టుకుంటామో మనం తప్పకుండా గెటాన్ అవుతాం మనం సమాజంలో.
అంటే ఇప్పుడు మీరు కాశీనగరా? కాశీపల్లె? ఎటో చర్చి అన్నారు.
కాశీపేట, కాశీపేట సోమగూడెం చర్చ్ అంటారు.
కాశీపేట చర్చిలో మరి అక్కడ భోజనం గూడా పెట్టేవాళ్ళా?
భోజనము ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ప్రతిరోజు ఉండదండి.
ఆ!
వెళ్ళినప్పుడు ఏమైనా అక్కడ ఫంక్షన్ పండుగలు కానీ ఏమైనా ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు పెట్టేవారు.
అంటే అక్కడ సామూహిక ప్రార్థనలవుతాయా?
సామూహిక ప్రార్థనలు అయితే ఇప్పుడైతే మేము వెళ్ళినప్పుడు, నేను 10 సంవత్సరాల కింద వెళ్ళానండి.
అంటే ఎంతమంది పడతారు? ఆ!
అప్పుడు ఒక 500 మంది పట్టేది.
ఆ!
ఇప్పుడు దగ్గర దగ్గర 1,00,000 మంది పట్టేటట్టు చేసిరని తెలిసింది మళ్ళీ. బాగా కొత్తగా బిల్డింగ్ కట్టిర్రు వాళ్ళు ఇప్పుడు.
కొత్తగా కట్టారు. మరి ఇది అంతా వ్యవస్థ జూసినప్పుడు, మన గుడులు వాటి వ్యవస్థను గమనిస్తే, ఇప్పుడు ఒక గుడిలో 10 మంది కూడా పట్టరండి.
అవును. అవును. అవునండి.
ఆ!
అవును.
500 మంది, 1000 మంది పట్టే గుడి మనకు ఎక్కడో అరుదుగా ఉంటుంది.
పట్టదు. లేదు. అవును.
సో, అన్ని గుళ్ళలో పూజారి ఒక్కడే అందులో సరిపోతాడు. మిగతా వాళ్ళంతా బయటుండాల్సిందే.
అవును. అవును. అవును.
కాబట్టి వాళ్ళు అంతా ఒక ప్లాన్‌గా ఎకరాలు ఎకరాల లోపల వాళ్ళు లక్షల మందిని జమ జమ చేసేటట్టుగా, అందించేటట్టుగా వాళ్ళు వ్యవస్థ చేసుకుంటున్నారు.
అవును.
మరి మన హిందువులేమో ప్రసాదాలకు, కొబ్బరికాయలకు తప్ప మరి 100 మంది, 1000 మంది వస్తే ఆ వ్యవస్థ ఎలా ఉంటుంది? అందుకు అనుకూలంగా చేద్దామని ప్రయత్నం చేయట్లేదు.
అవును.
ఈ భేదం మీరు కనిపెట్టారా?
కనిపెట్టండి. అదే ఉంది. మన హిందూ దేవాలయాలు ముఖ్యంగా మనకు వ్యాపార సంస్థలుగా మారినట్టు అనిపిస్తాయి నాకు. మనం ఏం పోయినామా మన అక్కడ సౌకర్యం ఉండదు.
వ్యాపారం తప్ప సౌకర్యం లేదు. హ్మ్.
భక్తి భావన అనేది కొంచెం తక్కువ ఉంటుంది అక్కడ. ప్రతిదీ కూడా వ్యాపారమే. ప్రతి దర్శనానికి టికెట్లే ఉంటాయి చూడండి మీరు.
ఆ!
ఆ!
సరే వ్యాపారం చేసుకోండి. కానీ వ్యాపారి గూడా వ్యాపారంతో పాటు సౌకర్యం గూడా ఇస్తాడు.
అవును.
ఇప్పుడు క్రైస్తవులు వ్యాపారం చేస్తున్నారు. దాంతో పాటు వాళ్ళు అంత వందల మంది జమ అయ్యేటట్టుగా అన్నికి వాళ్ళకి వసతి సౌకర్యాలు ఇస్తున్నారు.
చేస్తున్నారు. ఇస్తారు. వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తారు. అన్నీ ఇస్తున్నారు.
మనకెక్కడ తిరుపతి, ఎక్కడో శ్రీశైలం తప్ప ఈ చిన్న చిన్న గుళ్ళల్లో జిల్లా మొత్తంలో ఒక్క గుడిలో గూడా అన్ని వ్యవస్థలు ఉన్నట్టు కనిపించదు.
అవును. అవును. ఉండదు. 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 కనీసం ఇట్లా ఏలన్నా ధ్యానం చేసుకోవడానికి టాయిలెట్స్ సరిగ్గా ఉండవు.
కనీసం టాయిలెట్స్ గూడా ఉండవు.
ధ్యానం చేసుకొని కూర్చుందాం అంటే ప్రశాంతమైన వాతావరణం కూడా కొన్ని కొన్ని ప్లేస్‌లో ఉండదు. ఇప్పుడున్న ఊళ్ళలో, టౌన్స్‌లో ఉన్న గుళ్ళల్లో అయితే. రోజు వచ్చినామా, దర్శనం చేసుకున్నామా, అక్కడ ఏమన్నా హుండీలో వేయడమా, ఇట్లా ప్రసాదం తీసుకొని వచ్చినామా, అదొకటి అంతవరకే నడుస్తుంది.
హ్మ్. ఇప్పుడు మీరు చర్చిలో ఫాదరు మాట్లాడేవారా మీతో?
ఆ! మాట్లాడేవారు.
ఎలా ఏమని అడిగేవాడా కౌన్సెలింగ్ అట్లా చేసి?
అడుగుతారు. కౌన్సెలింగ్ ఉంటారు. వాళ్ళు ఫోన్స్ కూడా చేసేవాళ్ళు ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ కనుక్కుంటారు.
ఆహా!
మంచిగున్నారు వాళ్ళే.
ఎప్పుడు ఫాలోయింగ్ ఉంటుంది.
ఆ! ఫాలోయింగ్ ఉంటది. మనం 2 వారాలు చర్చికెళ్ళ ఒక వారం చర్చికెళ్ళకపోతే వాళ్ళు అడుగుతారు.
మరి మన గుళ్ళో అటువంటిది ఉండదు గదా! నువ్వొచ్చినా రాకపోయినా ఎవడు పట్టించుకోడు.
ఇవాళ ఎందుకు రాలేదు మీరు అని చెప్పి. ఏమన్నా ప్రాబ్లమ్ ఉన్నదా? ఎందుకు రాలేదు అని చెప్పి అడిగేవారు.
హ్మ్. అంటే మా సేవా లోపం ఉందా?
ఆ!
మీకేంటి ఇబ్బంది?
ఉందా? ఆ!
అడుగుతారు గదా!
ప్రాబ్లమ్ అడుగుతారు. 2, 3 వారాలు పోకపోతే ఇంటికి గూడా వస్తారాళ్ళు.
ఆ!
ఆ! ఇంటికి గూడా వస్తది. <clears throat> ఎవలన్నా పంపుతారు లేకపోతే వాళ్ళు రాకున్నా గాని.
ఇప్పుడు ఆ వ్యవస్థ బాగుందంటారా? మరి మన గుళ్ళోనైతే పూజారి అసలు పట్టించుకోడు గదా! ఇది బావుందా?
ఇప్పుడు గుళ్ళో పూజారి మనం గుడికి పోతేనే పట్టించుకుంటాడు. ఇప్పుడు అక్కడున్నోళ్ళైతే చూసాను మనం పోకపోతే తప్పకుండా వాళ్ళు ఫాలో అప్ ఉంటారు.
అంటే ఆ రకమైన వ్యవస్థ బావుందంటారా మరి? అంటే పట్టించుకోవడం అనేది ఒక వ్యక్తిని గురించి.
పట్టించుకోవడం అనేది వాళ్ళ మతం గురించి వాళ్ళు మంచిగా పనిచేస్తున్నారని నాకు అర్థమైంది అంతే. వాళ్ళ మతాన్ని పెంపొందుకొని వాళ్ళు పర్ఫెక్ట్‌గా ఉన్నారు.
ఆ!
మన మతం గురించి మనం చేయలేకపోతున్నాం అంతే.
అంటే ఇది ఒక డ్యూటీలాగా ఏదో గంట సేపు 2, 3 గంటలు పూజ చేసుకోవడం, తాళం వేసుకోవడం, వెళ్ళిపోవడం.
ఆ! ఉంటారు. ఎళ్ళి వెళ్ళిపోవడం. అదే అయితది.
తర్వాత మీ దారి మీదే, ఆయన దారి ఆయనదే.
మరి నువ్వు సంవత్సరం గుడికి పోకున్నా ఇప్పుడు నీకెవరు ఫోను చేయరు, ఎవరు రమ్మనరు మనల్ని ఇగ. సంవత్సరం పాటు గుడికెళ్ళకున్నా గానీ మనకి ఫోను చేసి ఎందుకు వస్తలేవు అని అడిగేటోళ్ళైతే ఎవరుండరు.
హ్మ్.
ఉండరు.
అయితే మీరు మరి <clears throat> అంటే భోజనం అయితే ఎప్పుడైనా స్పెషల్‌గా పెట్టేవాళ్ళు.
ఆ! ఉంటాయి. ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు పెడతారు.
అంటే మిమ్మల్ని ఏమైనా చందాలవి అడిగారా వాళ్ళు?
చందా దశమ భాగం అడుగుతారండి. ప్రతి నెల దశమ భాగం.
దశమ భాగం అంటే?
మనం ఒక 10,000 సంపాదించి అందులో రూ. 1000 దేవునికి ఇవ్వాలని చెప్పి వాళ్ళు దశమ భాగం ఇస్తేనే దేవుడు మళ్ళీ మీకు ప్రతి నెల, ప్రతి నెల ఇయ్యాలి.
ప్రతి నెల ఇవ్వాలా? ప్రతి నెల ఇస్తే ఇంగ ఎలా అండి?
ఇప్పుడు రూ. 1,00,000 జీతం ఉన్నోళ్ళు రూ. 10,000 ఇయ్యాల్సిందే అది ఇగ.
ఆహా! అంటే వాళ్ళు కనుక్కుంటారా మనకెంత ఉంది?
ఆ! ఇగ తెలిసిపోతది. లేదంటే వాళ్ళు చెప్తారు ఇగ మీరు ఇయ్యాలి తప్పకుండా న్యాయంగా ఇయ్యాలి. ఇయ్యకపోతే దేవుడు శిక్షిస్తాడు.
ఆ!
అట్లని కొంచెం మనకి స్పీచ్‌లో భయపెడతారు కొంచెం అది కూడా ఆ!
అని కొంచెం భయపెడతారు. హిప్నోటిజంలా.
ఉంటది.
మన గుళ్ళో అటువంటి ఒత్తిడి లేదు గదా మరి.
గుళ్ళో ఒత్తిడేమి ఉండదు. ఫ్రీగానే ఉంటది. కాకపోతే మనకు ధర్మ బోధన అనేది కొంచెం తక్కువుంటది గుళ్ళో అనేది. వాళ్ళు అట్లా. వాళ్ళు చెప్పినట్టు మనకిక్కడ ప్రచారం లేదు కదా గుళ్ళల్లో.
ఆ!
ఇప్పుడు గుళ్ళల్లో ఏదన్నా <clears throat> పండుగలున్నప్పుడే హడావిడి ఉంటది.
ఆ!
నార్మల్ సమయంలో ఏముంటది మామూలుగా వచ్చినామా, పోయినామా అన్నట్టే ఉంటది అంతే.